Hi అండి, welcome back to our channel. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఈరోజు నేను గుమ్మడికాయ హల్వా చేస్తున్నానండి. నాకు తెలుసు చాలామంది గుమ్మడికాయ అంటేనే ఇష్టపడరు. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇష్టంగా చేయించుకొని తింటారు. మీరు చేసుకోవాలనుకున్న క్వాంటిటీని బట్టి గుమ్మడి దెబ్బను తీసుకొని దాని మీద ఉన్న పొక్కు మొత్తం తీసేయండి. ఈ గుమ్మడికాయని నేను చాలా రోజులు అక్కడే స్టోర్ చేసేసానండి. అందరూ అంటారు గుమ్మడికాయ ఎన్ని రోజులున్నా స్టోర్ అవుతుంది, చెడిపోదు అని. కానీ ఎందుకో ఈ ఒక్క దగ్గర మాత్రం కొంచెం పాడైంది, తీసేస్తున్నాను. తర్వాత దీన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని బాగా తురుముకోండి. ఒక గడ్డ బెల్లం కూడా తీసుకొని నలుపుకొని పెట్టుకున్నానండి. నాకు ఈ బౌల్తో సిక్స్ బౌల్స్ గుమ్మడి తురుము, అలాగే one and half two bowls ఈ బెల్లం వచ్చాయి. మీ స్వీట్నెస్ని బట్టి బెల్లం కొంచెం అటు ఇటు అడ్జస్ట్ చేసుకోండి. మేము కొంచెం స్వీట్ తక్కువగానే తినాలనుకుంటున్నాం కాబట్టి తక్కువగానే చేస్తున్నాను. పొయ్యి మీద ఒక పెనం పెట్టి one one and half spoon వరకు నెయ్యి వేసి జీడిపప్పు కిస్మిస్లను దూరగా వేయించుకోండి. తర్వాత ఇదే నెయ్యిలో ముందుగా తురిమి పెట్టుకున్న గుమ్మడి తురుమును వేసి బాగా మగ్గనివ్వండి. ఈ గుమ్మడి తురుము మొత్తం పచ్చి వాసన పోయే వరకు బాగా మగ్గనివ్వండి. ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత పచ్చి వాసన అంతా పోతుంది. ఇప్పుడు మనం ముందుగా దంచి పెట్టుకున్న బెల్లం మొత్తం వేసి బాగా ఒకసారి కలపండి. ఇలా బెల్లం కరిగి కొంచెం నీరు ఊరుతుంది. అప్పుడు హై ఫ్లేమ్లో అయినా పెట్టుకొని బాగా ఉడికించుకోవచ్చు. ఇందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తూ కలుపుకుంటూ అలా మగ్గించుకోవాలి. ఇలా చక్కగా మగ్గిపోయిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న కిస్మిస్లను అలాగే జీడిపప్పు వేసి వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి గార్నిష్ చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే గుమ్మడికాయ హల్వా రెడీ అయిపోతుంది. ఈ రెసిపీ మీ ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేస్తారు కదా. Thanks for watching. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి.